నటరత్న ఎన్టీఆర్, కళాభినేత్రి వాణిశ్రీ జంటగా నటించిన eduruleni manishi చిత్రం సరిగ్గా 50 ఏళ్ల క్రితం అంటే 1975 డిసెంబర్ 12న విడుదలయ్యింది. ఈ సినిమాతోనే అతి చిన్న వయసులోనే అశ్విని దత్తు నిర్మాతగా పరిచయం అయ్యారు. కె బాపయ్య ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. eduruleni manishi చిత్రం ఎన్టీఆర్ గెటప్ను పూర్తిగా మార్చేసింది. ఇందులో ఆయన wig, costumes, body language, steps లాంటివి మరో ఇన్నింగ్స్కు పునాదులు వేశాయి. ఆర్టిస్ట్గా ఎన్టీఆర్ రిటైర్ అయ్యే వరకు ఈ గెటప్ కొనసాగింది. eduruleni manishi చిత్రంలోని పాటలు అన్నీ ఆత్రేయ రాశారు. మామ మహదేవన్ సంగీత దర్శకుడు. ఇందులో కసిగా ఉంది కసి కసిగా ఉంది అంటూ ఓ పాట రాశారు ఆత్రేయ. ఎన్టీఆర్ వాణిశ్రీలపై ఈ పాట చిత్రీకరించారు. పాట చిత్రీకరణ తొలి రోజున షూటింగ్కు వచ్చిన ఎన్టీఆర్ ఈ పాట విని నిర్మాత అశ్విని దత్తును పిలిచి, ఈ పాటకు నేను డ్యాన్స్ చేయాలా అని అడిగారు. సార్, నేను మీ అభిమానిని. నా అభిమాన నటుడు ఎలా ఉండాలో, ఏ గెటప్లో కనిపిస్తే బాగుంటుందో నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి సార్. వాటి ప్రకారం కథ రాయించుకున్నాను. మిమ్మల్ని ఇలా చూడాలని, ఇలా చూపించాలని అనుకున్నా. నాలాంటి అభిమానులు మీకు లక్షల్లో ఉన్నారు. మీలో ఈ కొత్తదనాన్ని వారు తప్పకుండా ఆహ్వానిస్తారు. ప్లీజ్ సార్ అని అభ్యర్థించారు. అశ్విని దత్ అభిమానాన్ని, నిజాయితీని ఎన్టీఆర్ మెచ్చుకుని వయసు కూడా లెక్క చేయకుండా వాణిశ్రీతో కలిసి స్టెప్స్ వేశారు. అశ్విని దత్ అంచనా నిజమైంది. ఎన్టీఆర్ కొత్త ట్రెండ్ మొదలైంది. eduruleni manishi చిత్రం 100 రోజుల వేడుకలో ఎన్టీఆర్ మాట్లాడుతూ, అశ్విని దత్ ఇచ్చిన డ్రెస్ వేసుకున్నా, విగ్గు తగిలించుకున్నా, ఆయన ఒక అడుగు ఎగరమంటే మరో అడుగు ఎక్కువ ఎగిరాను అని చెప్పారు. అలా ప్రేక్షకుల మారిన అభిరుచులకు అనుగుణంగా తను మారారు ఎన్టీఆర్.